తెలంగాణ జోగులాంబ గద్వాల్ జిల్లా బీచుపల్లిలోని కృష్ణా నదీ తీరం. తెల్లవారుజామున నదీ స్నానానికి వెళ్ళాను. కానీ పురాతనమైన దేవాలయ శిల్పాలని, శిథిలాలని అనుకోకుండా నదీ ప్రవాహంలో చూశాను. నదీ తీరం వెంబడి అంతా దేవాలయ శిథిలాలే ఉన్నాయి. ఇవి ఇక్కడ ఎందుకు ఉన్నాయో తెలియటం లేదు. కానీ ఇవి ఒక శివాలయానికి సంబంధించిన శిల్పాలుగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ అన్ని దేవతా విగ్రహాలు నల్లని డోలరైట్ అండ్ బసాల్ట్ అనే రాళ్లతో చెక్కబడి ఉన్నాయి. బీచుపల్లి ప్రాంతానికి హిస్టారికల్ గా చాలా చరిత్ర ఉంది. ఇవి అన్ని ఆ చరిత్రకు సంబంధించినవే అయి ఉండాలి. నదిలో, నది బయట ఎటువైపు చూసినా శివలింగాల పానమట్టాలు, నంది విగ్రహాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్న నంది విగ్రహాలను గమనించినప్పుడు ఇవి కాకతీయుల కాలానికి సంబంధించిన విగ్రహాలుగా అనిపించాయి నాకు. ఇక్కడ చూడండి, ఇది బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం, అంజలి ముద్రలో ఉన్న ఆంజనేయుని విగ్రహం, కలువ పువ్వులు ధరించిన సూర్యుని విగ్రహం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి ఈ వీడియో చేరే వరకు దయచేసి షేర్ చేయండి.